రా నాన్నా. స్విచ్ ఆఫ్ చేసి రా నాన్నా. రా, ఆఫ్ చేసి. శాండీ గుడ్ బై. దా నాన్న. ఇంకా ఆఫ్ కాలే. టీవీ ఎంత ముబీనా చూసేస్తుంది నాన్నా. రా నాన్న, రా నాన్న. రా నాన్న. రా నాన్న, బయట రా. దాని అమ్మని ఎతుకులాడుతున్నావా? అమ్మ ఎక్కడ పోయిందన్నా? ఎక్కడ పోయింది అమ్మ? లేదు కదా, అమ్మ ఊరికి పోయింది, గడ్డపల్లికి పోయింది. ఏది నాన్న అమ్మ? శాండీ వాళ్ళ అమ్మని ఎతుకుతున్నాడు పాపము. దేవుని దగ్గర ముక్కో నాన్న, ముక్కో, దేవుని ముక్కో. దేవుని ముక్కుందా? శాండీ గుడ్ బై. దేవునికి ముక్కుంటారు ప్రతి సాటర్డే కూడా కదా నాన్న?
ఇందా, వేద్దాం. కాలేదా?
ప్రతి శనివారము హుండీలోకి డబ్బులు వేసి ముక్కుంటాడు శాండీ. ముక్కు నాన్న, దేవుని ముక్కు నాన్న. నాన్న, దేవుని ముక్కో.
పోయింది.
పోయిందిలే నాన్న. లే. ముక్కో నాన్న, ముక్కో, దేవుని ముక్కో. లేచి ముక్కో నాన్న దేవునికి.
స్వామికి ముక్కో. లే పైకి.
దీపాల పైన పడతావు.
లేనా? ముక్కో, ముక్కో.
బొట్టు పెట్టుకో, పెట్టుకో, బొట్టు పెట్టుకో, పెట్టుకో, బొట్టు పెట్టుకో.
ఏ దొంగోడా. ముబీనా ఎత్తుకుంటా.
నాటకాలు ఎక్కువ.
రా ముబీనా, ఎత్తుకుంటా, రా ముబీనా. ముబీనా ఎత్తుకుందామా? అవాకు ఎత్తుకోలేనా? ఊ అంటున్నా. రా ముబీనా, ఎత్తుకుంటా, రా ముబీనా.
కొరికేసాయండి, కొరికేసాయండి.
ఏ దొంగ, లే, లే, లే.
కొరికేం చెప్తా, వాళ్ళ అమ్మ ఖర్చు పడాలా చెప్తా.
మామచు. ఎవరు?